స్టేబుల్ కాలేదు, ఫినాన్షియల్గా స్టేబుల్ కాదని ఒక రీజన్. సో తనకు స్ట్రాంగ్గా ఇది అనిపించింది.
మన తెలుగు బుల్లితెర సెలబ్రిటీస్ అయినటువంటి Keerthi Bhat, vijay Karthikeyan చాలా కాలంగా ప్రేమించుకొని రెండు వేల ఇరవై మూడులో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. వీరిద్దరు కలిసి పలు షోలలో సోషల్ మీడియాలో కనిపిస్తూ జంటగా పోస్టులు కూడా పెడుతుండేవారు. అలాంటిది ఈ జనవరి ఇరవై ఎనిమిదిన Keerthi Bhat తన సోషల్ మీడియా వేదికగా ఒక షాకింగ్ పోస్టుని షేర్ చేసింది. అందులో ఒక ముఖ్యమైన బంధం ఇప్పుడు ముగిసిపోయింది. ఆ బంధం చాలా కాలంగా సాగింది, అది నిజమైనదే. కానీ ఒక జీవిత భాగస్వామిగా లేదా భర్తగా ఉండాల్సిన భావన మాత్రం మా మధ్య కలగలేదు. ఇద్దరం పరస్పర అంగీకారంతో ఈ బంధాన్ని ముగించాం. ఫ్రెండ్షిప్ కొనసాగుతుంది అంటూ రాసుకొచ్చింది. కాంప్రమైజ్ అయి బతకడం కన్నా నా ఆనందమే నాకు ముఖ్యం. నాపై వచ్చే రూమర్స్ ని నా అనుకునే వాళ్ళు నమ్మరని భావిస్తున్నాను అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేయగా అది నెట్టింట్లో హాట్ టాపిక్ గా మారింది. ఇక ఇదే విషయంపై మరోవైపు vijay Karthikeyan ఒక సెన్సేషన్ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అందులో విడిపోవడం అనేది నా నిర్ణయం కాదు, అది ఆమె ఒక్కదాని నిర్ణయమే. నేను ఆమెని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. నాతో పాటు నా ఫ్యామిలీ కూడా అదే కోరుకున్నారు. కానీ నేను ఎందుకు ఆమెతో విడిపోవాలని కోరుకుంటున్నాను? నేను ఫైనాన్షియల్గా స్టేబుల్గా లేనని ఆమె స్ట్రాంగ్గా ఈ రీజన్ చూపించింది. డిసెంబర్లోనే నాకు ఈ విషయం చెప్పింది. ఆల్రెడీ బెటర్ ఆప్షన్ దొరికారు అని నాకు క్లియర్గా చెప్పింది. అందుకే నన్ను వదిలేసింది. అతనితోనే కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తానని ఆమె నాతో చాలా బలంగా చెప్పింది. అలాంటప్పుడు ఆమెను నేను బలవంతంగా నాతో ఉండాలని చెప్పలేను. వాళ్ళిద్దరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానంటూ అసలు నిజాన్ని బయటపెట్టాడు. ప్రస్తుతం వీరి న్యూస్ సోషల్ మీడియాలో పలు చర్చలకు దారితీస్తుంది.